Welcome back to our channel Noora kitchen. సింపుల్గా సాంబార్ చేస్తున్నాను, చాలా ఫాస్ట్గా తయారైపోతుంది. దోశ ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సాంబార్ తయారీ విధానం చూద్దాం. శుభ్రంగా బ్యాళ్ళు కడిగి చూడండి, కుక్కర్లో వేసుకోవాలి. తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. శనగబ్యాళ్ళు, కందిబ్యాళ్ళు వేసుకోవాలి. మునక్కాయలు వేసుకోవాలి. టమోటా ముక్కలు వేసుకోవాలి. చింతపండు వేసుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి వన్ టేబుల్ స్పూన్. కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్ల తర్వాత రసాన్ని పక్కకు ఉంచుకోవాలి. మునక్కాయలను సపరేట్ చేసేయాలి. చూడండి, చక్కగా ఉడికాయి. ఇలా క్యారెట్ను మునక్కాయలను పక్కకు తీసేయాలి. మెత్తగా రుద్దుకోవాలి. శనగబ్యాళ్ళను, కందిబ్యాళ్ళను, టమోటా ముక్కలను చూడండి చక్కగా ఉడికాయి. ఇలా రుద్దుకోవాలి. రసం వేసేయాలి. మునక్కాయలు వేసేయాలి. పప్పు రసాన్ని అంతా కలిపేయాలి. క్యారెట్ ముక్కలు వేసేయాలి. చూడండి, కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు, తెల్లగడ్డ ముక్కలు వేసుకోవాలి. చూడండి, పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు, తర్వాత గింజలు వేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేలా వేయించుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, వేగుతున్నాయి. ఇలా వేయించుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే చూసేయండి. చూడండి, చక్కగా వేగింది. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేట్టుగా వేయించుకోవాలి. మిరప్పొడి వేసుకోవాలి వన్ టేబుల్ స్పూన్. ఇలా బాగా వేసుకో వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు రసం వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా తయారైపోతుంది సాంబార్. చూడండి, ఉడకనివ్వాలి పొంగొచ్చేటిగా. మంచి స్మెల్ వస్తుంది. ఉడుకుతుంది చూడండి. ఇలా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. చక్కగా రెడీ అయిపోయింది. రైస్ లేకైనా, దోశ లేకైనా, ఇడ్లీ లేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒక పార్ట్ ట్రై చేయండి. చాలా సింపుల్గా తయారైపోతుంది. చూడండి, తయారైంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. Thank you for watching video.